Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. ఫెయిల్యూర్ అనే అంశాన్ని జ్ఞాపకం చేసుకున్నాం కదండి. ఈరోజు ఉద్యోగ ప్రయత్నాల్లో ఫెయిల్యూర్ అనే అంశాన్ని జ్ఞాపకం చేసుకుందాం. చాలామంది జీవితంలో మంచి స్థానంలో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. దానికోసం కష్టపడి చదువుతున్న వాళ్ళు ఉన్నారు, ఆల్రెడీ కష్టపడి చదివిన వాళ్ళు ఉన్నారు. అయితే ఏ ఒక్క ఉద్యోగము కూడా రాక జీవితంలో ఓడిపోతున్నామా ఏంటి అనే కలవరంతో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. తోటి వాళ్ళకేమో ఉద్యోగం వచ్చేసినప్పుడు నాకే ఒక్క ఉద్యోగం కూడా ఎందుకు రాలేదు అని సిగ్గుతో తలదించుకునే పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇంట్లో కూడా అవమానిస్తున్నారు. వాళ్ళని చూడు నేర్చుకో, వీళ్ళని చూసి నేర్చుకో, నీలాగే చదువుకున్నారు కదా, చిన్న వయసులో వాళ్ళు ఉద్యోగాన్ని సంపాదించారు అని అవమానిస్తూ ఉంటే చిచి ఎందుకు నా జీవితం అని జీవితం మీద విరక్తి కలిగి ఇంటి నుండి పారిపోవాలని చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎన్నో ఇంటర్వ్యూస్కి వెళ్ళాను. ఇంటర్వ్యూలో బాగా సమాధానాలు చెప్పారు, వాళ్ళు కూడా బాగా చెప్పారని అన్నారు, తిరిగి కాల్ చేస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు ఒక్క ఫోన్ కాల్ కూడా రాలేదు. కృంగిపోతూ ఉన్నావా? కలవరపడద్దు. దేవుడు నీ జీవితంలో ఒక అద్భుతాన్ని చేయబోతున్నాడు. ఇలా ఎన్నిసార్లు ప్రయత్నించినా విఫలమైపోతున్నావేమో, బాధపడద్దు. తప్పకుండా దేవుడు నీ జీవితంలో ఒక అద్భుత కార్యాన్ని చేస్తారు. అయితే నీ ఉద్యోగం సంపాదించి మంచి స్థాయిలో ఉండాలంటే మొదట నీ జీవితాన్ని దేవునికి సమర్పించాలి. ఎప్పుడైతే మీ జీవితాన్ని దేవునికి సమర్పిస్తారో ఇక దేవుడే మీ జీవిత బాధ్యతను తీసుకుని నీకు ఒక మంచి భవిష్యత్తును అనుగ్రహిస్తారు. యోసేపు గారు తన జీవితాన్ని దేవునికి సమర్పించాడు. దేవుని ఎదుట భయం కలిగి జీవించాడు. నా జీవితం దేవునికి సమర్పించాను అని యోసేపు భయపడుతూ తన యవ్వనాన్ని కాపాడుకున్నాడు. దేవుని పట్ల విధేయత కలిగి జీవించాడు. దేవుడు యోసేపుకు ఒక మంచి ఉద్యోగాన్ని అనుగ్రహించారు. రాజు తర్వాత రాజు. రాజు పేరుకే ఉన్నాడు, కానీ ఆ దేశములో యోసేపు చెబితేనే ఎవరైనా ఏదైనా చేయాలి. అంతగా యోసేపు గారిని దేవుడు హెచ్చించారు. ఆలోచించండి, దేశానికే నాయకుడి ఉద్యోగం రావాలంటే ఎంత కష్టపడాలి, ఎంత డబ్బును వెచ్చించాలి, ఎంత ప్రయాసపడాలి, ఎంతమంది రికమెండేషన్స్ కావాలి. అయితే డబ్బును పంచకుండా, ఎవరి సపోర్ట్ తీసుకోకుండా కేవలం దేవుని మీద ఆధారపడ్డాడు. దేవుడు గొప్ప స్థానంలో యోసేపు గారిని ఉంచారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజుల్లో ఒక చిన్న ఉద్యోగాన్ని సంపాదించాలంటేనే ఎంతో ప్రయాస. ఎన్ని పరీక్షలు రాయాలో, ఎన్ని ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వాలో, ఎంతమందితో రికమెండేషన్స్ కావాలో, ఎన్ని లంచాలు ఇవ్వాలో. అయితే ఇవేమీ లేకుండానే దేవుడు యోసేపు గారిని హెచ్చించారు కదా. మరి నీ జీవితంలో కూడా దేవుడు తప్పకుండా అద్భుతాన్ని చేస్తారు. నిన్ను కూడా గొప్ప స్థానములో ఉంచి నిన్ను హెచ్చిస్తారు. అందుకే నీవు కూడా దేవుని మీద విశ్వాసముతో దేవునికి భయపడే జీవితాన్ని జీవిస్తూ నీ జీవితాన్ని దేవుని కొరకు సమర్పించుకోగలిగితే నీ జీవితంలో అద్భుతాలను చూస్తావు. కొంతమంది ఏమనుకుంటారంటే, ఆ ఉద్యోగం కాకపోతే కనీసం ఈ ఉద్యోగమైనా, ఇది కాకపోతే పోని ఇదైనా సరే, అది లేకపోతే ఇది అని ఏదో ఒకటి చదివిన చదువునకు వాళ్ళు చేస్తున్న ఉద్యోగానికి సంబంధమే లేకుండా చేస్తున్న వాళ్ళు ఉన్నారు.
మనం ఆరాధిస్తున్న దేవుడు గొప్ప దేవుడు, తన పిల్లలకు శ్రేష్టమైనవి ఇచ్చే దేవుడు. ఏదో తక్కువని ఇచ్చేవాడు కాదండి. ఆయన ఆరాధిస్తున్న వారికి ఆయన స్థాయికి తగినట్లుగా బహుమతినిచ్చే దేవుడు. ఒకసారి దేవుడు అబ్రహాము గారితో మాట్లాడుతున్నారు. అబ్రహామా, నిన్ను నీ ఇంటి నుండి పిలిచాను, ఈరోజు నీకు సమస్తాన్ని అనుగ్రహించాను, పనివాళ్ళనిచ్చాను, సంపదనిచ్చాను, ఆనందించు, సంతోషించు అని దేవుడు చెప్తుంటే అబ్రహాము గారు దేవునితో అంటున్నారు, అవునయ్యా, మీరు సమస్తాన్ని అనుగ్రహించారు, అయితే ఈ ఆస్తిని అంతా అనుభవించడానికి నాకంటూ వారసుడు లేడు కదా, నా పనివాడే నాకు వారసుడవుతాడు కదా అని అబ్రహాము గారు అంటుంటే దేవుడు అంటారు, మన భాషలో చెప్పాలంటే నా పిల్లలకి నేనేదో రెండో రకాన్ని ఇస్తాననుకుంటున్నావా? అలాంటి క్వాలిటీ నేను ఇవ్వను, నా పిల్లలకు నేను శ్రేష్టమైనవి ఇస్తాను అని దేవుడు అబ్రహాము గారిని బయటికి పిలిచి, ఆకాశం వైపు చూడు, నీకు చేతనైతే ఆ నక్షత్రాలను లెక్కపెట్టు అని అంటారు. చూడు, అంత విస్తారమైన సంతానాన్ని నీకిస్తాను అంటారు దేవుడు. దేవుడు చెప్పినట్లుగానే ఈరోజు మనందరం కూడా అబ్రహాము గారి వారసులమే. అబ్రహాము గారు విశ్వాసులకు తండ్రి. మన దేవుడు మనకి పనికిరానివి ఇచ్చేవారు కాదండి, శ్రేష్టమైనవి ఇచ్చే దేవుడు. ఏదో ఇవ్వాలి కాబట్టి ఇవ్వాలి అన్న ఉద్దేశంతో దేవుడు ఎప్పుడు కూడా మనకివ్వరు. ఈరోజు ఎన్నో ప్రయత్నాలు చేశావు, అయినా ఆ ఉద్యోగం నీకు రాలేదు అంటే గ్రహించు, అది నీకు సరిపడే ఉద్యోగం కాదు. దేవుడు నీ కొరకు ఏదో శ్రేష్టమైంది దాచి ఉంచారు, దానికోసం వెయిట్ చేయి. నీకు నీకంటూ సరిపడే ఉద్యోగం నీకోసం ఉంది, నీ స్థాయికి తగ్గ ఉద్యోగం నీకుంది, నీ చదువుకు తగ్గ ఉద్యోగం నీకుంది. ఇంకా చెప్పాలంటే దేవుని స్థాయికి తగిన ఉద్యోగం నీకు ఇవ్వాలని ఆయన ఒక సమయాన్ని నీ కోసం దాచి ఉంచారు. దిగులు పడద్దు, కృంగిపోవద్దు. ఎన్ని సంవత్సరాలైంది ఏంటి నా బ్రతుకు అని అనుకోకు. దేవుని యందు విశ్వాసముంచు, దేవునికి నీ జీవితాన్ని సమర్పించు. ఇక మీదట నువ్వు విఫలమవ్వకుండా దేవుడు నిన్ను సఫలం చేస్తారు. ఫెయిల్ అవుతున్నానని, వెనకబడుతున్నానని, విఫలమవుతున్నానని ఇక మీదట కృంగిపోకుండా దేవుడు నా కొరకు ఏదో శ్రేష్టమైనది దాచి ఉంచారు అని గ్రహించి దేవుని ఎదుట మోకరించి ప్రార్థించు. తప్పకుండా నీ జీవితాన్ని దేవుడు హెచ్చిస్తారు. దేవుడు నిన్ను హెచ్చించి గొప్ప చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధున గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, నీవు నీ బిడ్డల కోసం దేవా శ్రేష్టమైన వాటిని దాచి ఉంచావు అని మాకు వాక్యం సెలవిస్తుంది. అవునయ్యా, ఆ శ్రేష్టమైన ప్రతి ఈవి దేవా ఈ భూమి మీద ఉండగానే మేము ప్రతీది అనుభవించగలిగిన కృపను మాకు దయచేయండి తండ్రి. ఈరోజు ఉద్యోగాల్లో విఫలమయ్యి, ఉద్యోగ ప్రయత్నాల్లో విఫలమయ్యి ఎవరెవరైతే తండ్రి అయా కృంగిపోతూ బాధపడుతూ ఉన్నారో ప్రతి బిడ్డను పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి. నీవు దాచి ఉంచిన ఆ శ్రేష్టమైన బహుమానాన్ని, ఆ శ్రేష్టమైన ఉద్యోగాన్ని, ఆ శ్రేష్టమైన వ్యాపారాన్ని, ఆ శ్రేష్టమైన పనిని తండ్రి ఆ బిడ్డలు పొందుకునే కృపను, భారాన్ని, బాధ్యతను తండ్రి మీరు తీసుకోండి దేవా. మీరు శ్రద్ధ తీసుకొని, మీరు పట్టించుకొని తండ్రి ఆ కార్యాలు బిడ్డల జీవితాల్లో మీరు జరిగించమని వేడుకుంటూ ఉన్నాం. బిడ్డల హృదయాల్లో ధైర్యాన్ని దయచేయండి, నెమ్మదిని దయచేయండి, సంతోషాన్ని దయచేయండి. మీరిచ్చే ఆ శ్రేష్టమైన బహుమానాన్ని పొందుకోవడానికి తండ్రి బిడ్డల్ని సిద్ధపరుస్తున్నారు కనుక ఆ సిద్ధపాటులో దేవా వారు పూర్తిగా వారి జీవితాన్ని మీకు సమర్పించుకోగలిగిన కృపను దయచేయమని, ఈ దినమంతా మా పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి ఉన్నాము తండ్రి. ఆమేన్.